దేవునికి స్తోత్రం. మన వాక్యము కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము 1 నుంచి 3 వచనాలు చదువుకుందాం. దుష్టుల ఆలోచన చప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఈ మొదటి కీర్తనలో ఏమని వ్రాయబడిందంటే, దుష్టులు ఒక ఆలోచన. మనం గతంలో ఆలోచన గురించి చెప్పుకున్నాం. దుష్టుడు ఏం చేస్తాడంటే రకరకాలమైన ఆలోచనలు కలిగిస్తూ ఉంటాడు. అలాంటి ఆలోచనల చప్పున నడవక పాపుల మార్గము కింద వచనంలో చూస్తే దుష్టుల మార్గము నాశనమునకు నడుపును అని ఉంది. అంటే పాపులు వెళ్ళే మార్గం వేరేగా ఉంది. అందుకే యేసు ప్రభువారు నేనే మార్గమును సత్యమును జీవమును అన్నారు. అయితే పాపుల మార్గంలో నిలబడకూడదు. అది ఎలా ఉంది అని నిలిచి చూడడానికి కూడా చూడకూడదు. పాపుల మార్గమున నిలువక అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, అపహాస్యం చేస్తారు వెళ్ళేవారిని వచ్చేవారిని, త్రోవంట పోయేవారిని. పూర్వ దినాల్లో చెట్టు కింద కూర్చొని లేకపోతే గోడల మీద కూర్చొని వెళ్ళేవారిని వచ్చేవారిని అపహాస్యం చేశారు. ఇప్పుడు ఆ అపహాసము అరచేతిలోకి వచ్చేసింది. అంటే సెల్ ఫోన్ ద్వారాగా అనేక మంది ఉట్టి కుట్టిని అపహాసకులు ఎక్కువైపోయారు. అపహాసకులు కూర్చున్న చోట కూర్చోకూడదు. అపహాసాన్ని చూస్తూ మనము అందులోనికి ఏమవుతామంటే మన మనసు కూడా అపహాస్యంలోనికి వెళ్ళిపోద్ది. ఎవరినైనా కొద్దిగా వింతగా మాట్లాడినా, కొద్దిగా ఏదైనా వారిలో చిన్న ఏదైనా ఇది కనపడినా వారిని వెంటనే అపహాసం చేస్తాం. నత్తి వచ్చినా, సరిగ్గా నడకపోయినా, కాలు వంకరగా ఉన్నా అపహాసం చేస్తాం. అలాంటి అపహాసకులతో మనం కూర్చోకూడదు. కూర్చున్నామంటే వారిలో ఉన్న అపహాసం మనలోనికి వచ్చేస్తుంది. యేసుక్రీస్తు వారికి అపహాసకులు అంటే అస్సలు ఇష్టం ఉండదు ఆయనకి. ఎందుకంటే ఆయన్ని కూడా అపహాసం చేశారు కనుక అది దుష్టుల యొక్క మార్గంలో అది దుష్టత్వంలోనికి వెళ్ళిపోతుంది. అందుకే దుష్టుల ఆలోచన చప్పున నడువక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, మరి ఏం చేయాలి? యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చెను. అతడు చేయినదంతయు కూడా సఫలమగును. అంటే దేవుని వాక్యము ధర్మశాస్త్రం అనగా ఆ వాక్యాన్ని దివారాత్రము ధ్యానించుచు ఆ వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తే అతడు ఎలా ఉంటాడట? దివారాత్రములు రాత్రి పగలు దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. అలాంటి వ్యక్తి నీటి యోరన నాటబడిన చెట్టు. నీటి యోరన నాటబడిన చెట్టు చూడండి, అది ఎప్పుడు కూడా పచ్చగా కనబడుతుంది, అది ఏపుగా ఎదుగుతుంది. ఎక్కువగా మనం పల్లెటూర్ల వైపు వెళుతూ ఉంటే ఆ యొక్క చెరువు గట్ల పక్కన ఎక్కువగా తాటి చెట్లు కనపడతాయి మనకి. అవి తాటి చెట్టు ఎందుకంటే చాలా పొడుగు ఎదుగుతుంది. దాని యొక్క ఆకు అంటే కమ్మలు ఎప్పుడు కూడా చెట్టునున్నంత వరకు పచ్చగా ఉంటాయి. అంటే నీటి యోరన నాటబడి ఉంది కనుక దాని సారాంశాన్ని, నీటి యొక్క సారాన్ని తీసుకొని అది గొప్పగా ఎదుగుతూ ఉంటుంది అనమాట. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే, ధ్యానించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించాలి. అసలు ధ్యానించడం అంటే ఏంటి? దేవుని వాక్యం వినటం వేరు, చదవటం వేరు, ధ్యానించటం వేరు. వినేది చెవులతో వింటాం, చదివేది నోటితో కళ్ళతో చూసి చదివిస్తాం. కానీ ధ్యానించేది హృదయంలో కలుగుతూ ఉంటుంది. దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, దాన్ని మాట మాటికి దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దైవ సేవకులు చెప్పిందైనా జాగ్రత్తగా విని ఆ వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండాలి. లేదా మనం చదివినట్లయితే చదివిన వాక్యాన్నైనా మనం జాగ్రత్తగా చదివి వాక్యాన్ని పదే పదే ఒకే మాటని మనము ఆ యొక్క లోపల హృదయంలో నెవర వేసుకోవాలి. నెవర వేసుకోవటము అంటే ఒక ఆవుని చూడండి, ఆవు ఏం చేస్తుందంటే మత్తుగా తింటుంది, బాగా ఆహారాన్ని తింటుంది. తిన్న తర్వాత అది ఒక ప్లేస్ని ఎంచుకుంటుంది, ఒక చోటుని. ఆ చోటుని ఎంచుకొని ఈ చోటులో నేను కూర్చుంటే నాకు ఏ అపాయము లేదు, నాకే బెంగ ఉండదు, ఎటువంటి బలహీనత నన్ను అంటదని చెప్పి మంచి ప్లేస్ని చోటుని చూసుకొని అక్కడ కూర్చుండిపోద్ది. ఎంతమంది వచ్చి కొట్టి తగిలినా అది వెళ్ళదు. మీరు రోడ్డు మీద ఆవుల్ని దూడల్ని చూడండి, అవి ఏం చేస్తాయంటే బాగా తింటుంది ఆహారాన్ని. తిని ఆ ఒక దగ్గర కూర్చొని ఆ ఆహారాన్ని ఏం చేస్తుంటుందంటే నెవర వేస్తూ ఉంటుంది, నములుతూ ఉంటుంది. లోపల నుంచి దాన్ని బయటికి తీసుకొచ్చి అలా నురగలు వచ్చినట్లుగా అది నములుతా నములుతా నములుతూ ఉంటుంది. అంటే అది బాగా ఆ ఆహారాన్ని ఏం చేస్తుందంటే అలా కసాబిసా తినేసి అలా ఉండిపోద్ది. కానీ దాన్ని నెవరు వేస్తుంది, ఒక ప్రత్యేకమైన ఒక స్థలాన్ని చూసుకొని ఒక ప్రత్యేకంగా కూర్చొని ఎంతమంది వచ్చి తగిలినా లేపినా అది లెగదు ఇంక అక్కడి నుంచి. ఆ ఆహారం అంతా కూడా అది నెవర వేసుకున్నంత వరకును. ఎందుకో తెలుసా? ఆహారం అలా నెవర వేసుకుంటే దానికి జీర్ణం అనేది బాగా వస్తుందని. దేవుని వాక్యం కూడా అంతే.
మన ఆదివారం దేవుని మందిరంలో విన్నా, శుక్రవారం విన్నా, ఎక్కడైనా మీటింగ్స్కి వెళ్ళి దేవుని వాక్యాన్ని విన్నప్పుడు ఆ వాక్యాన్ని వినాలి. విన్నది మన హృదయంలో పెట్టుకొని మన ఇంటికి మనం వచ్చినప్పుడు కొంత సమయాన్ని కేటాయించి ఆ వాక్యాన్ని ఏం చేయాలంటే ధ్యానిస్తూ ఉండాలి. అంటే నెమరు వేసుకుంటూ ఉండాలి. పదే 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 ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఈరోజు నా ఆత్మ చేత నిన్ను నింపుతాను అని నాకుతో మాట్లాడారు కనుక నేను పరిశుద్ధాత్మను పొందుకుంటాను. దేవుని ఒక వాక్యము ఇదిగో పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని కమ్ముకొనును అని మాట్లాడింది. ఇదిగో వాక్యం ఫలానా దగ్గర ఉందని ఆ వాక్యాన్ని జాగ్రత్తగా మనం నెమరు వేసుకోవాలి. దేవుడు నాతో మాట్లాడాడు, దైవజనులతో నువ్వు భయపడకు అన్నారు. నేను భయపడను, దేవుడే నాతో మాట్లాడారు. ఇదిగో భయపడకు, దిగులు పడకు, జడియకు అని నాతో మాట్లాడారు. ఆ వాక్యం, ఆ అధ్యాయం, ఆ వచనాన్ని తీసి మనము తీసిన బైబిల్ గ్రంథం తీసినా తీయకపోయినా ఆ వాక్యాన్ని పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ మనం నెవర వేసుకుంటే ఆ వాక్యం ఏమవుతుందంటే మన నరాలలోనికి వెళ్ళి దైవశక్తి, అంటే హెబ్రీ పత్రికలో ఉంటుంది, వాక్యము ప్రాణాత్మ కీలల్లోనికి వెళ్ళి మూలుగుల్లోనికి వెళ్ళి అది ప్రాణాత్మ కీలను విభజిస్తుంది అని ఉంటుంది 12వ అధ్యాయంలో. అంటే వాక్యానికి అంత శక్తి ఉంది. ఇప్పుడు మన హృదయానికి డాక్టర్లు ఎక్స్రే తీశారనుకోండి, లేకపోతే ఈసీజీ తీశారనుకోండి, అది లోపలికి వెళ్ళదు, లోపల ఉన్నది బయటకు తీసుకొస్తుంది. లేకపోతే ఇంకేమైనా మనం మెడిసిన్ వేసుకున్నాం అనుకోండి, ఆ మెడిసిన్ ఏం చేస్తుందంటే అప్పటి వరకు దాన్ని ఏం చేస్తుందంటే అలాగా కొంతకాలం వరకు దాన్ని తగ్గిస్తుంది, నొప్పో బలహీనత ఏదో, మళ్ళా అది మామూలు అయిపోతుంది. కానీ లోపల హృదయంలోనికి, ప్రాణములోనికి, ఆత్మలోనికి, కీళ్ళలోనికి వెళ్ళే శక్తి దేనికి ఉందంటే దేవుని వాక్యానికి ఉంది. హల్లెలూయా. ప్రాణములోనికి, ఆత్మలోనికి, కీళ్ళలోనికి, మూలుగుల్లోనికి దూరేటి శక్తి ఏవైనా సరే బయట బయటే కానీ లోపల ఎముకల్లోనికి వెళ్ళి ఆ ఎముకల్లో ఉన్న మూలుగుల్లోనికి వెళ్ళే శక్తి దేనికి లేదు, ఒక దేవుని వాక్యానికి ఉంది. అందుకే పౌలు గారు చెప్తాడు, ప్రాణాత్మ కీలను మూలుగుల్లోనికి వెళ్ళి విభజిస్తుంది అని హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో. కనుక దేవుని వాక్యాన్ని మనం ఏం చేయాలంటే నెవరు వేస్తూ ఉండాలి. నెవరు వేసినప్పుడు ఆ వాక్యం ఏం చేస్తుందంటే నీ ప్రాణాత్మ కీలలోనికి వెళ్ళి నిన్ను బలపరిచి నీ ఆత్మకి ఎటువంటి లోటు లేకుండా పుష్కలంగా నీ హృదయంలో నీ ఆత్మకి సమృద్ధిని అందించి ఆత్మను ప్రతిష్ఠితంగా దేనికి జడకుండా, భయపడకుండా, కృషించిపోకుండా, దిగులు చెందకుండా ఆత్మకి ధైర్యాన్ని ఇస్తుంది. హల్లెలూయా.
అప్పుడు నువ్వేం చేస్తావంటే నీటి యోరన నాటబడిన చెట్టు వలె, ఎందుకంటే సారాంశాన్ని తీసుకుంటుంది కనుక ధ్యానించిన వాక్యము నీ హృదయంలో సారాంశానికి ఆ యొక్క సారము వెళ్తూ ఉంటుంది కనుక ఆ సారం ఏం చేస్తుందంటే నీ ప్రాణాత్మ కీలను విభజించి నీకు భౌతికమైన ఆరోగ్యము, ఆధ్యాత్మికమైన శక్తిని అందిస్తుంది. అప్పుడు నువ్వు ఎలా కనబడతావంటే నీటి యోరన నాటబడిన చెట్టు ఎప్పుడు పచ్చగా ఉంటూ ఫలభరితముగా ఉంటూ తన కాలం వచ్చినప్పుడు అది ఏం చేస్తుందంటే పండ్లను ఇస్తూ ఉంటుంది. హల్లెలూయా. ఇది వేసవి కాలం కదా, ఇప్పుడు ఎక్కువగా మామిడి చెట్లు పండ్లనిచ్చే కాలం, మామిడి పండ్లనిచ్చే కాలం. అంటే మామిడి చెట్టుకు ఒక కాలం ఉంది. పూర్వదినాల్లో ఆ చెట్లకి, మిగతా చెట్లకి, పనస చెట్లకి, సీతాఫలాల చెట్లకి, వీటికి ఒక కాలం ఉండేది. కానీ ఇప్పుడు మెడిసిన్ రావటం వల్ల అన్ని కాలాల్లోనూ అవి పండేస్తున్నాయి. కానీ మామిడి చెట్లు అలా రాలేదు ఇంతవరకును. తన కాలమందు ఫలం ఇచ్చే చెట్టు వలె ఉంచుతారు. వేసవి కాలం వచ్చినప్పుడే మామిడి పండు అనేది మనకు దొరుకుతుంది. అలాగే తన కాలమందు అంటే మనిషికి కూడా ఒక కాలం ఉంది. నువ్వు ఫలించడానికి, నువ్వు ఫలభరితంగా ఉండడానికి, ఆధ్యాత్మిక ఫలాలను అందించడానికి, ఆ యొక్క భౌతికంగా నువ్వు ఆశీర్వదించబడడానికి, భౌతికమైన ఫలాన్ని ఇవ్వటానికి నీకు ఒక కాలం ఉంది. ఆ కాలం వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉంటావంటే ఫలభరితముగా నీటి వారను నాటబడిన చెట్టు వలె ఆకు వాడక ఫలభరితంగా నువ్వు నిలబడతావు. అంతేకాకుండా అతడు చేయనిదంతయు సఫలమగునంట. అంటే నువ్వేదైతే చేస్తావో, అంటే అలాగని ఒక మద్యం తాగడానికి వెళ్తే నేను మద్యం తాగేదంతా కూడా సఫలం అది కాదు. వాక్యాన్ని ఎప్పుడు కూడా వక్రీకరించకూడదు. వాక్యమే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. లేకపోతే సినిమా హాల్లో వెళ్ళి నేను టికెట్ల దగ్గర నిలబడతాను, నాకు టికెట్లు త్వరగా దొరకాలి, నేను చేయనిదంతయో సఫలం అవుతుంది కదా. కాదు కాదు, అవి దేవునికి విరోధమైనవి అవి. లేకపోతే క్రికెట్ మ్యాచ్ అవుతుంది, నాకే రావాలి మొదటి టికెట్, మొదటి స్థానంలో నేనే కూర్చోవాలంటే అది కాదు. అతడు చేయనిది. దేవుడు నిన్ను ఏ ఉద్దేశంతో ఈ భూమి మీద పెట్టాడో, నీ భూమి మీద నీకు ఏ బాధ్యతలనైతే ఆయన అప్పగించాడో, నువ్వు బిడ్డవా, యవనస్తుడువా, యవన కాలంలో నీకు ఒక బాధ్యత ఉంది. నీ తల్లిదండ్రులను సన్మానించి వారు చేసిన వారికి నచ్చినట్లు నువ్వు నడుచుకుని నువ్వు జీవిస్తూ ఉండాలి. లేదు అంటే నువ్వు ఒక ఇల్లును నడిపించే యజమానివా, నీ భర్త, నీ భార్య, నీ బిడ్డల్ని అందరినీ పోషించే శక్తి సామర్థ్యాన్ని దేవుడు నీకు ఇచ్చాడు కనుక అందులో నువ్వు వెళ్ళాలి. లేకపోతే నువ్వు కుటుంబ వ్యవస్థ నడిపిస్తున్న స్త్రీవా, దేవుడు దాంట్లో నీకు ఇచ్చిన బాధ్యతను నువ్వు నెరవేర్చాలి. స్త్రీగా నీ కుటుంబ బాధ్యత నువ్వు ఎన్ని పనులు చేయి, ఎన్ని చేయి, ఎంత దేవుని వాక్యాన్ని ఒకవేళ ప్రకటించు, సువార్తలు ప్రకటించు, స్త్రీగా నువ్వు చేసిన బాధ్యత నీ కుటుంబంలో నువ్వు చేయాలి. అది దేవుడు నీకు మొట్టమొదటిసారిగా అప్పగించిన బాధ్యతే అది. నేను స్త్రీని, నేను సంఘాన్ని నడిపించేస్తున్నాను, నేను సేవను నడిపించేస్తున్నాను, నేను ఇవేమీ చెయ్యను, నేను దైవ సేవకురాల్ని, ఇంకా రకరకాలుగా నాకు ఆ తలంతలు ఉన్నాయి, ఈ తలంతలు ఉన్నాయి, నా కుటుంబ బాధ్యత వద్దు, దేవుడు నన్ను కుటుంబం కొరకు పిలవలేదు అని అనుకుంటే అది నువ్వు తప్పు, రాంగ్గా వెళ్తున్నావు. మొట్టమొదటిసారిగా దేవుడు నీ కుటుంబ బాధ్యతను అప్పగించాడు. ఆదాము నుండి అవ్వను తీసి వారిద్దరిని జతపరిచి వారిద్దరిని భూమి మీదకు పంపించి, ఆదామును నీ ముఖపు చెమటతో నువ్వు బ్రతుకుతావు అని ఆదామును చెప్పారు. స్త్రీకి వేదనతో పిల్లలకంటావు అంటే కుటుంబ వ్యవస్థ బాధ్యత స్త్రీకి అప్పగించారు. మొదట అప్పగించింది ఆయన అదే. కనుక నీకు అప్పగించిన బాధ్యతలో నువ్వు వెళ్ళాలి. దాంట్లోంచి దేవుడు నిన్ను ప్రేమించి నువ్వు చేయనిదంతయు మంచిగా ఉంటే నిన్ను ఆయనే పైకి తీసుకెళ్ళి హెచ్చిస్తూ ఉంటాడు. అందుకే అతడు చేయనిదంతయు సఫలమగును. ఆ బాధ్యతలో నువ్వేం చేసినా నీకేమొస్తుందంటే విజయం వస్తుంది, సఫలమగుతుంది, విఫలము కాదు. నాకేంటి, నేను చక్కగా జాబ్ చేసుకోవాలి, ఈ భర్త ఏంటి, ఈ పిల్లలేంటి, ఈ కుటుంబం ఏంటి, నాకేంటి ఇది అని నువ్వు అనుకుంటే నువ్వు ఫెయిల్ అయిపోతున్నావు. దేవా, నువ్వు అప్పగించిన ఈ బాధ్యతే నువ్వు నాకు అప్పగించావు కనుక నేను ఈ బాధ్యతనే చక్కగా నెరవేరుస్తానని నువ్వు నెరవేరిస్తే దేవుడు నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. ఏ మనుషులు నిన్ను తగ్గించినా దేవుడు నిన్ను హెచ్చించడం ప్రారంభిస్తూ ఉంటాడు. స్త్రీ అయినా పురుషుడైనా సరే, ఎవరైనా సరే. అందుకే ఇక్కడ ఏమంటాడంటే నీటి యోరన నాటబడిన చెట్టు. అనేక అంశాలు ఉన్నాయి. చెట్టు గురించి చెప్పుకోవచ్చు, ఫలాల గురించి చెప్పుకోవచ్చు, నీటి గురించి చెప్పుకోవచ్చు, దుస్తుల గురించి చెప్పుకోవచ్చు, అపహాసకుల గురించి చెప్పుకోవచ్చు. ఒక్కొక్క అంశం మీద ఎంతో వాక్యాన్ని మనం చెప్పుకోవచ్చు. కానీ దేవుని మాటలు ఏం చెప్తున్నామంటే నీ హృదయంలో ధ్యానించు దేవుని వాక్యాన్ని దివారాత్రములు, అంటే తెల్లవారుజామున, రాత్రి పండుకునేటప్పుడు నీకెప్పుడు సమయం ఉంటే అప్పుడు దేవుని వాక్యాన్ని నువ్వు నెవరు వేసుకో. ఆ ఆవు ఎలాగైతే ఆహారాన్ని నెవర వేసుకుంటూ తన జీర్ణాన్ని తెచ్చుకుంటుందో, దేవుని వాక్యాన్ని నీవు కూడా అలా నెవరు వేసుకుంటే ఆ వాక్యం నీ ప్రాణాత్మ కీలల్లోనికి దూరికి నీ మూలుగుల్లోనికి వెళ్ళి ప్రాణాత్మ కీలను విభజించి నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు శక్తువు బలము ఇస్తాడు. హల్లెలూయా. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నాడు. నాకు ఆరోగ్యం లేదని బాధపడుతున్నావా?
నాకు శక్తి లేదని బాధపడుతున్నావా? అయితే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ దేహమునకు ఆరోగ్యమును సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో ఉంటుంది. నీ ఎముకలకు సత్తువు బలాన్ని ఇస్తాడు, నీ ఎముకలను దృఢపరుస్తాడు ఆయన. కనుక దేవుని వాక్యం పట్ల నువ్వు శ్రద్ధ వహించి విన్న వాక్యానైనా చదివిన వాక్యానైనా మాట మాటికి నువ్వు ధ్యానించు. నీ శరీరంలో వస్తున్న మార్పుని చూడు. దేవుని యందు నువ్వు విశ్వాసం కలిగి ఉండు. దేవుడు నిన్ను ఎలా లేవనెత్తబోతా ఉన్నాడో ఒకసారి నువ్వు గ్రహించి ఆ దేవునికి మహిమకరంగా నీ కాలం వచ్చేటప్పుడు దేవుడు నిన్ను ఫలభరితంగా నిలబెట్టి అనేకులకి ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను నిలబెడతాడు. కనుక నువ్వు అలా నడుచుకుంటూ దేవుడిచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. మన జీవితంలో దేవుడు మనకు అప్పగించిన బాధ్యతను చక్కగా నెరవేర్చినప్పుడు అన్ని విషయాల్లో దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు మాట్లాడినందుకు వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, మొదటి కీర్తన ద్వారా ప్రభా, అయా తండ్రి నాయన, నీ వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని, యెహోవా ధర్మశాస్త్రాన్ని దివారాత్రములు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడిన దయ ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనిదంతయు సఫలమగునని నీ వాక్కు ద్వారా నాతో మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు ప్రభా. మా జీవితంలో మేమేం కోల్పోతున్నామో తండ్రి మాకు తెలియటం లేదు ప్రభా. నీ వాక్యాన్ని మేము నిర్లక్ష్య పెట్టి చదవటం లేదు సరికదా, కనీసం ధ్యానించలేకపోతున్నాం ప్రభా. తండ్రి దయతో మమ్మల్ని క్షమించి నీ వాక్యాన్ని ధ్యానించేలాగున అయా ప్రభా మాకు మీ కృప సహాయము దయచేయండి. ఇదిగో ఈ సమయంలో మీరు ఎవరితో మాట్లాడారో తండ్రి నాయన, వారు ఏ అనారోగ్యంతో ఏ బలహీనతతో ఉన్నారో తండ్రి, వారిని ఇప్పుడే మీరు ముట్టి తాకి స్వస్థపరచండి ప్రభా. సంపూర్ణమైన స్వస్థతయు పరిపూర్ణమైన ఆయుష్ ఆరోగ్యమును వారికి దయచేసి, వారి దేహమునకు ఆరోగ్యము, ఎముకలకు సత్తువు బలము దయచేసి వారిని నీ సాక్షిగా నిలబెట్టమని, బలపరచమని, ఎత్తబడిన వాక్యం నూరంతలుగా ఫలించేలాగున సహాయము దయచేయమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.